ఈ మల్లికార్జున ముత్య, నేను పనికిరాని ముత్యాల గురించి, పనికి మాలిన ముత్యాల గురించి నేను మాట్లాడను నాన్న. నేను ఒక్క మాట మాట్లాడుతున్నా, అంతటి గొప్ప దైవాంశ సంభూతుడే అయితే ఇక్కడ దాకా వద్దు, ఆ కర్ణాటకలో తాను నివసించేటటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి అనేకమైన ప్రజా జీవితాల్లో దరిద్రాన్ని పోగొట్టచ్చుగా, దరిద్రాన్ని పోగొట్టచ్చుగా. ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ పో ఇప్పుడు నా దగ్గర కూడా ఎమ్మెల్యేలు వస్తారు, ఎంపీలు వస్తారు, మినిస్టర్లు అయ్యి అందరూ వస్తారు. అది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఒకరి నమ్మకాన్ని మనం గౌరవించాలి. కానీ ఎప్పుడైతే దైవానికి సమాంతరం అనే విధానంలో వస్తారో దాన్ని మాత్రం నేను హర్షించను. ఎందుకు అంటే నిజంగా నీకు అంత శక్తే ఉంటే ఆ దరిద్రంతో బాధపడుతున్నటువంటి పూరి గుడిసెల్లో ఉన్న వాళ్ళందరికీ ఆ దరిద్రాన్ని పోగొట్టు. ఆ కర్ణాటకలో, ఆ నార్త్ కర్ణాటకలో ఆయన ఉండే ఆ పిల్లవాడు, ఆయన కూడా కాదు, ఆ పిల్లవాడు ఉండేటటువంటి స్థలంలో అనేకమైన మంది డబ్బులు లేక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి చేయించుకోలేక ప్రాణాలు పోగొట్టుకుంటున్నటువంటి వాళ్ళందరి ఆ వచ్చిన రోగాన్ని ఇలా అనమను, అలా పోతాయి. ఎందుకు చేయట్లా?
అప్పుడు హాస్పిటల్స్తో పని కూడా ఉండదు.
ఉండదు కదా, ఎందుకు చేయట్లా? విద్య ఇప్పుడు చదువుకోవడానికి డబ్బులు లేక ఇంజనీరింగ్ క్వాలిటీ ఉన్నటువంటి కుర్రవాడు ఇంటర్ అయిపోయిన తర్వాత ఏ పనిలోకి వెళ్ళి పాడైపోతున్నాడు. అటువంటి వాళ్ళని చక్కగా ఏమీ లేకుండా చెయ్యొచ్చుగా. అంత జ్ఞాపక శక్తే ఉంటే నువ్వు సివిల్స్లో టాప్ ర్యాంకర్ అయ్యి నువ్వు బ్రహ్మాండమైన ఆఫీసర్ అవ్వచ్చుగా. నన్ను ఒక్కటి గుర్తు పెట్టుకో, నమ్మేవాడు ఉన్నంతకాలం నమ్మించి మోసం చేసేవాడు ఉంటాడు. ఇది నిజం, ఇది కాదని ఎవ్వరూ అనలేరు.
అంటే ఇప్పుడు వెళ్తున్నటువంటి వాళ్ళదే తప్ప ఆయన దగ్గరికి.
ఖచ్చితంగా నేను అనేది అదే ఆలో చెప్పేది ఏంటంటే, నేను చెప్పాను ఇది మీకు తెలుస్తుంది తొందరలో, వాళ్ళ మనుషులు చేసేటటువంటి అరాచకాలు మీరు చూస్తారు అని చెప్పా. నేను చెప్పి వారం కూడా కాల, నాకు చాలా మంది వీడియోలు పంపించి గురువుగారు మీరు చెప్పిందే నిజం, అక్కడికి వెళ్తుంటే మర్యాద లేదు, మన్నన లేదు, సంస్కారం లేదు, పద్ధతి లేదు, తిడుతున్నారు, అరుస్తున్నారు, పైగా రూమ్లో వేసి కొడుతున్నారు వీడియోలు తీస్తుంటే అని అన్నారు. మీరు ఇంకా ముందు ముందు ఇంకా చాలా చూస్తారని చెప్పాను. ఇప్పుడు వెళుతున్న వాడు అది తప్ప అంటే వాళ్ళు ఆలోచించాలిగా, ఎవరి దగ్గరికి వెళ్ళాలి. నాన్న ఒక్క మాట చెప్తా గుర్తుపెట్టుకో, మలమూత్రము విడిచిపెట్టేటటువంటి శరీరము, అవునా, చీవు నెత్తురు మాంసము ఉన్నటువంటి దేహము, కామ క్రోధ లోభ మోహ మదమాశ్చర్యాల మధ్య పడి కొట్టుకు చచ్చేటటువంటి మానవ జన్మ. మేము దేవుడేమిటి నాన్న నా పిండాకుడు, మేము ఎవరు నాన్న అసలు, మీతో పాటే. కాకపోతే ఇప్పుడు శంఖంలో పోస్తే కానీ తీర్థం కాదు. అలాగే మీ సమస్యలకి చెప్పడానికి మమ్మల్ని ఒక సలహాదారు అనుకోవాలి, కానీ మమ్మల్ని అనవసరంగా ఓ అధునాతనమైనటువంటి వాళ్ళతో పోల్చి మమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళి లేని విధంగా మా జీవితాన్ని సృష్టించి ఏం సాధిస్తారు? ఒక్క మాట ఏం సాధిస్తారు? నేను చాలా మందిని సూటిగానే అడుగుతా, నోట్లో నుంచి శివలింగాలని పుట్టించేటటువంటి వాళ్ళు గర్భదరిద్రంతో బాధపడుతున్న ఆ పేదరికంలో వాడి ఇంట్లో ఒక నోట్ల కట్ట తీయచ్చుగా.